రాష్ట్ర జీవనాడి పోలవరం ప్రాజెక్టును బ్యారేజీగా మార్చే కుట్రకు చంద్రబాబు పాల్పడుతున్నారని మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ మండిపడ్డారు. మీడియాతో మాట్లాడుతూ తన స్వార్థ ప్రయోజనాల కోసం పోలవరం ఎత్తు తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం వద్ద చంద్రబాబు రాజీ పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వచ్చిన తర్వాత తను తీసుకున్నటువంటి స్వార్థ నిర్ణయం ఏమిటి, స్వార్థపూరిత నిర్ణయం ఏమిటంటే పోలవరం నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని కేంద్రాన్ని ఒప్పించటం. దానికి ఏది తాకట్టు పెట్టాడు? ప్రత్యేక తరగతి హోదా. పోలవరం నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తుందని చెప్పడానికి ప్రత్యేక తరగతి హోదాను వదులుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలకు తీరని ద్రోహం చేశాడు. ప్రత్యేక తరగతి హోదా సాధనని పక్కన పెట్టి పోలవరం నిర్మాణం తాను చేపడతానని చెప్పడం వల్ల జరిగినటువంటి నష్టాన్ని గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, పోలవరం నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తర్వాత సరైన రీతిలో తీసుకునే నిర్ణయాల వల్ల, అంటే ఇంజనీరింగ్ పరిజ్ఞానం లేనటువంటి వారు కూడా ఆలోచన చేయాలి, చేయగలుగుతారు. ఎందుచేతనంటే ఒక ప్రవాహం ఉంది, ఆ ప్రవాహాన్ని అదుపు చేయాలి. అదుపు చేస్తే పై ప్రాంతాలు ముంపుకు గురవుతాయి. ముంపుకు గురైనటువంటి ప్రవాహం నుంచి కిందకి నీరు వెళ్ళటానికి పోలవరం నిర్మాణంలో స్పిల్వే అనేటువంటిది మొట్టమొదటిగా నిర్మించాల్సినటువంటి ప్రాధాన్యత అంశం. ఆ స్పిల్వే నిర్మాణంలో ఎక్కడా చొరవ తీసుకోలేదు. చొరవ తీసుకోకుండా కేవలం తనకు కలిసి వస్తుందనేటువంటి ఆలోచనతోటి upper coffer dam, lower coffer dam ఈ రెండు పూర్తి కావాలి. అప్పర్ కాపర్ డ్యామ్ పూర్తి కావాలంటే స్పిల్వే ప్రధానమైనటువంటిది. లోయర్ కాపర్ డ్యామ్ ప్రారంభించేశారు, అప్పర్ కాపర్ డ్యామ్ ప్రారంభించేశారు. మధ్యలో డయాఫ్రామ్ వాల్ వేసేశారు. డయాఫ్రామ్ వాల్ వేసి వరదలు వచ్చే సమయానికి అప్పర్ కాపర్ డ్యాంలో స్పిల్వే లేని కారణం చేత రెండు గ్యాప్స్ వదిలితే హెవీగా వచ్చినటువంటి వాటర్ ఫ్లడ్ టైంలో ఈ ఏదైతే కాపర్ డ్యామ్ ఉందో ఆ కాపర్ డ్యామ్ మీద ప్రెషర్ పడి కవర్స్ అయిపోయాయి. ఆ నష్టానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కాదా? రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. తన తీసుకున్న నిర్ణయం వల్ల కాదా? కనీసం అప్పర్ కాపర్ డ్యామ్ నిర్మాణం జరిగే టైంకి స్పిల్వే కనుక నిర్మించకపోతే ఈ నష్టం జరుగుతుందనే ఆలోచన లేదా?
జరిగింది. ఏదైతే జలశక్తి సంఘం ఉందో, అంటే పోలవరం అథారిటీ ఏదైతే నిర్ణయం తీసుకుందో, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి సంస్థ పాడైనటువంటి కాపర్ డ్యామ్ని ఎలా నిర్మించాలనేటువంటి దాని మీద జరిగిన జాప్యం, దాన్ని ప్రతిపక్షం మీద నెడుతున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ నష్టాన్ని ఎలా నివారించాలి, ఖచ్చితంగా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు అడుగులు ఎత్తు నిర్మాణం జరిగితేనే ఈ రాష్ట్ర ప్రయోజనాలకి పోలవరం పూర్తిగా న్యాయం చేసినట్టు ఉంటుందని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాడు ఆయన. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రాజీ పడినటువంటి ఆ ఎస్టిమేట్స్ నుంచి ఈ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి విధంగా ఈ ఈ కాపర్ డ్యామ్ కానీ పోలవరం కానీ నిర్మాణం చేయాలని ఆలోచించాడు. స్పిల్వే పూర్తయింది. పూర్తయిన తర్వాత మళ్ళీ కాపర్ డ్యామ్ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం అనుమతుల కోసం ప్రయత్నం చేసినటువంటిది. ఇవాళ ప్రభుత్వం మారింది. గత పాలకుడి మీద నెపం నెట్టి తానేదో సాధించాననేటువంటి అట్టహాసం చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి వాస్తవాలు ప్రజలకు తెలియదనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. వాస్తవాలు ఇవి. తాను తీసుకున్న నిర్ణయం వల్ల ఏదైతే కాపర్ డ్యామ్ నిర్మాణంలో గ్యాప్లు వదిలేయటం వల్ల డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోతే ఆ డయాఫ్రామ్ వాల్కి జరిగినటువంటి నష్టాన్ని నివారణ చేయటం కోసం, డయాఫ్రామ్ వాల్ మళ్ళీ నిర్మాణం చేయటం కోసం కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తే ఇవాళ ఎత్తు తగ్గించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండగా పన్నెండు వేల ఏడు వందల ఐదు ఏడు వేల పన్నెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పోలవరం నిర్మాణానికి నిర్మాణం చేసినటువంటి బాకీలను తీర్చేటువంటి పరిస్థితి, నిర్మాణం చేయటానికి మళ్ళా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటే మీ మంత్రుల చేత ఏం మాట్లాడిస్తారు? పోలవరం ఫండ్స్ డైవర్ట్ చేశారని. చిన్నపిల్లాడిని అడిగినా తెలుసు. ఎందుచేత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి లెక్కలన్నీ జలశక్తి సంఘానికి సమర్పించిన తర్వాత శాంక్షన్ అయి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ డబ్బు వస్తుంది. దానిలో జగన్ గారి మీద ఏదో బురద వేయాలనేటువంటి లక్ష్యంతో పోలవరాన్ని వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తీరని ద్రోహం చేసే వ్యక్తి ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు అడుగులకి ఎత్తు తగ్గిపోతే నూట అరవై నాలుగు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి దేశంలోనే పెద్ద ప్రాజెక్టు, బహుళార్థ సార్థక ప్రాజెక్టుగా నిర్మాణం చేయదలిసినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇవాళ నూట పదిహేను టీఎంసీల నిలవ సామర్థ్యానికి తగ్గిపోతే ఉత్తరాంధ్ర తాగునీటి అవసరాలు కానీ, రాయలసీమ నీటి అవసరాలు కానీ తీరటం లేదు. దీని డైవర్షన్ కోసం నదుల అనుసంధానం అంటారు. ఆ రోజు కూడా ఒక ద్రోహం చేశారు నాయుడు గారు. పోలవరానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా పట్టిసీమ నిర్మాణం అన్నారు. అందులో కమిషన్ల కోసం పట్టిసీమ నిర్మాణానికి ప్రాధాన్యతనిచ్చాడు. పదహైదు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పోలవరం కాలువల నిర్మాణంలో వారి అనుయాయుల చేత కేసులు వేయించి పోలవరం నిర్మాణాన్ని అడ్డుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇవాళ పని